శ్రీ గురుభ్యో నమ తదుపరి మీనరాశి మీనరాశి వారికి సంబంధించి శరీర తిరోగమల కాలమునందు ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు మనకు ఇంతకు మునిపే చెప్పుకున్నామండి ఏలినాటి శని రెండున్నర సంవత్సరాలు ఉంటుంది అంటే రెండున్నర సంవత్సరాలు అంటే ముప్పై నెలలు ఈ ముప్పై నెలలకు సంబంధించి ముప్పై సంవత్సరాలకు ఒకసారి వస్తుంది యవ్వనంలో ఉన్నటువంటి వాళ్ళు అంటే టెన్ ఇయర్స్ నుంచి లేదా పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల అరవై సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా ఆల్రెడీ ఇప్పుడు గనక ఏవైనా సరే ఈ యొక్క ఏలినాడి శని ఉంటే వారు మొదటిసారి ఉన్నట్టు లెక్క ఇది శరీరానికి ఆపాదిస్తుంది రెండవసారి గనక ఏలినాడి శని గనక వస్తే అది మీ యొక్క శరీరానికి కాకుండా మీ కుటుంబంలో ఎవరన్నా ఒకలకు వస్తుంది అంటే రెండవసారి వచ్చినటువంటిది అరవై సంవత్సరాల లోపు వచ్చిన వాళ్ళకి రెండోసారి వచ్చినట్టు లెక్క అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే మళ్ళీ వస్తే అది మళ్ళీ మీ శరీరానికి వచ్చినట్టు లెక్క మూడోసారి రావడం శరీరం తట్టుకోలేదు ఇప్పటికే మనకు పది నెలలు పూర్తయింది ఈ పది నెలల కాలంలోనే షుగర్ ఉన్న వాళ్ళకి కాలు పగలడము మోకాల నొప్పులు నడుము నొప్పులు సర్జరీలు అవ్వడము ఆపరేషన్లు అవ్వడము యాక్సిడెంట్లు అవ్వడం ఇవన్నీ జరిగిపోయి ఉంటాయి రెండు ప రెండోసారి వచ్చేటువంటి పద అంటే ఈ ముప్పై నెలలో ఇరవై నెలలలో ఈ పది నెలలు ఉంటాయి కదా ఆ పది నెలల కాలం ఇప్పుడు ఈ సమయంలో శని తిరోగమిస్తున్న కారణం వల్ల మీకు శని ఎక్కడుంటాడు ఖర్చుకు సంబంధించిన స్థానానికి వెళ్తాడు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అయితే లేవు కానీ డబ్బు ఖర్చు మాత్రం ఉంటుంది ఏవైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ యొక్క శనికి సంబంధించి ఈ యొక్క మీనరాశికి సంబంధించి తృతీయ స్థానమునందు శుక్రగ్రహ సంచారం ఉంది అంటే కమ్యూనికేషన్ సంబంధించి అన్నదమ్ములతో అక్క చెల్లలతో మాట్లాడేటప్పుడు ప్రాపర్గా మాట్లాడతారు కానీ శుక్రుడు అక్కడ ఉండడు కదా మారుతూ ఉంటాడు కానీ ఆ స్థానం మాత్రం శుక్రుడిదే కాబట్టి ప్రత్యేకంగా ఏం ఇబ్బంది ఉండదు మీ అన్నదమ్ములతోనే ఉండే కమ్యూనికేషన్స్ అద్భుతంగా ఉంటాయి తర్వాతకి నాలుగవ స్థానంలో మీ యొక్క ఆస్తులు మీ యొక్క ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా ఉంటాయి అది కూడా గురు వక్రంలో ఉన్నాడు కాబట్టి ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఏదైనా తప్పుగా ఆచార వ్యవహారాలు పాటించే అవకాశం ఉంది ఐదవ స్థానంలో బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి దానివల్ల ఏంటంటే ఎవరన్నా ప్రేమించిన వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు ప్రేమి బ్రేకప్లు అవ్వడము ఎఫైర్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా బ్రేక్ అయిపోవడము అలాగే పిల్లలకు సంబంధించి బాండింగ్ తగ్గడం కూడా జరిగే అవకాశం ఉంది ఆరవ స్థానంలో సేవకు సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి కుజకేతువుల యొక్క కలయిక ఉన్న కారణం వలన వీరికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఆరవ స్థానం అని చెప్పొచ్చు కాబట్టి ఆరోగ్యం పట్ల కుజకేతువుల యొక్క కలయిక ఉంది కుజుడు మాత్రం మారుతున్నాడు ఎప్పుడైతే ఈ ఐదు నెలలలో కుజుడు ఉన్నన్ని రోజులు బాగానే ఉంటుంది ఎప్పుడైతే కుజుడు అక్కడ నుండి బుధుడితో సహా కలిసి కన్యలోకు కానీ తులాలోకు గాని ప్రవేశిస్తాడు అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి జాగ్రత్తగా ఉండండి వచ్చేటువంటి ఐదు నెలల్లో ఏవైనా సరే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశము ఐదు నెలల్లో రెండు నెలల పాటు ఉంది అలాగే ఉన్నటువంటి గ్రహ సంచార రీత్యా ఒక ఒక పరిధి వరకు మాత్రమే మేము ఇవన్నీ చెప్పగలుగుతున్నాం పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అని అంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటే అసలు మీ దశ ఏంటి అంతర్దశ ఏంటి విదశ ఏంటి సూక్ష్మదశ ఏంటి మీ యొక్క నవాంశ ఏంటి అష్టకవర్గం ఏంటి గోచారం ఏంటి దాని వలన మీ పరిస్థితులు ఎలా ఉంటాయి గతంలో ఏం జరిగింది ముందేం జరగబోతుందని విశ్లేషణగా మీతో చెప్తాం అంటే డెబ్బై పేజీలో జాతకం మీకు ఇచ్చి ఒక ఫైల్ పీడిఎఫ్ ఫైల్ ఇచ్చి మీతో మాట్లాడతాం నలభై ఐదు నిమిషాలు గంట సేపు ఇది అంతా తెలుసుకోవాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీకు పూర్తిగా జాతకం గురించి విశ్లేషణతో తెలుసుకోవచ్చు అలాగే ఈ యొక్క ఈ యొక్క రాశి వారే కాకుండా మీ అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పుడు నేను చెప్పేటువంటి వీడియో పన్నెండు రాసులకి కూడా ఎండింగ్ లో వేసుకోండి విద్యార్థులు గృహిణులు సినీ రాజకీయ రంగాల వారు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి వృద్ధులు రైతులు చేతి వృత్తులు చేసుకునేటువంటి వారు అందరికీ సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శని తిరోగమనము రిట్రేట్ అని అంటారు అది జూలై పదమూడవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది గతంలోనే ఈ యొక్క వీడియో జరిగే నాటికి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది మాస్గా పెట్రోల్ లాంటివి లేదా ఏదన్నా బ్లాస్ట్ లాంటివి జరిగి మనుషులు చనిపోతారు అని నేను గతంలోనే చెప్పా ఈ వీడియో జరిగే నాటికి అది జరిగింది ఇరవై మంది దాకా చనిపోయారు ఇంకా ఎంతమంది గాయపడ్డారు ఎంతమందికి ఏమైందనే సంగతి తెలియదు కాబట్టి ఉన్నటువంటి కాలం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం అయితే ఈ యొక్క జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని పన్నెండు రాసుల వారు కూడా వీలైనంత వరకు నిత్యం దీపారాధన చేయండి దీపారాధన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన అవసరం లేదు ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీపారాధన చేయండి దీపారాధన చేసేటప్పుడు వీలైతే నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవ నూనె ఆముదము నెయ్యి ఆవు నెయ్యి ఆవాల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఇలా మనకు ఎనిమిది నుంచి తొమ్మిది రకాలైనటువంటి నూనెలు ఉంటాయి ఏదైనా దేంతోనైనా మీరు దీపారాధన చేయొచ్చు లేదండి అన్నీ కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకొని ఒక లీటర్గా జమ చేసుకొని పెట్టేసుకొని వాటితో దీపారాధన ఇంకా మంచిది మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసేటప్పుడు వీలైతే ఎందుకంటే శని రిట్రేట్ అవుతున్నాడు కాబట్టి నువ్వుల నూనెలో కాస్త బాండీలో పోసుకొని ఒరిజినల్ నువ్వుల నూనె మనకి ఇదయం కంపెనీ వాళ్ళది కానీ ఇంకా ఏదైనా సరే అంబటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్ లాంటి వాళ్ళది కానీ వస్తుంది అలాంటి నువ్వుల నూనె తెచ్చుకొని దాంట్లో కర్పూరం వేయండి సన్న సెగ మీద పెట్టి కర్పూరం పొడి చేసి వేయండి పచ్చకర్పూరం ఉంటే ఇంకా మంచిది ఒకసారిలా తిప్పేసుకుంటే కొద్దిగా వేడైన నూనెలో ఆ కర్పూరం కలిసిపోగానే బాటిల్లో పోసుకొని ప్యాక్ చేసుకోండి శనికి ప్రతి శనివారము ఇంత ఒక మూతడు నూనె పోయండి శరీరం పైన ఎట్టి పరిస్థితుల్లో విగ్రహం తాకండి అలాగే ఈ యొక్క నువ్వుల నూనెతోనే మీరు దీపారాధన చేయండి ఈ యొక్క నువ్వుల నూనెతోనే ఇంట్లో దీపారాధన చేయండి నల్లటి కాటన్ వస్త్రం తీసుకొని తిప్పితే మనం ఓ రెండు పక్కల పట్టుకొని ఒక పక్క తిప్పుతూ ఉండి మధ్యలో కంటే అదిలా ముడుచుకుపోయి ఒత్తిలా అవుతుంది ఆ ఒత్తితో దీపారాధన చేయండి ఆ దీపంలో నువ్వులు నల్ల నువ్వులు వేసుకోండి ఇవి శనికి సంబంధించి మనం చేసేటువంటివి ఈ మంత్రం కూడా ఏం చదవాలి అంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ్ నమామి శనేచ్చరం ఇదందరికీ మనందరికీ తెలిసినటువంటి మంత్రమే కానీ ఇంకొక మంత్రం ఉంది ఆ మంత్రం ఏమిటంటే శని అరిష్టేతు సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శనిధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోప శాంతయే ప్రాణాన్ని తీయకుండా ప్రాణాన్ని విసిగిస్తూ ప్రాణాన్ని బాగా సతాయించేటువంటి గ్రహాలలో కేవలం శనిగ్రహం మాత్రమే ఉంటాడు ఆయన కర్మఫలదాత వీలైనంత వరకు కూడా ఈ యొక్క శని గ్రహానికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక చేసుకోవడం చాలా చాలా మంచిది ఇప్పుడు నేను చెప్పిన మంత్రం రోజూ కూడా పదకొండు మార్లు చదివినా చాలా మంచిది వీటితో పాటు శని చాలీసా లేదా శని అష్టోత్తర స్తోత్రము అని ఉంటాయి ఇలాంటివి చదువుకుంటే మంచిది అలాగే దీపారాధన నిత్యం దీపారాధన మీకు గతంలో నేను చెప్పినట్టు నవగ్రహ దీపారాధన ఎలా చేయాలి అని నా గత వీడియోస్లో ఉంది మీరు ఒకసారి వెళ్తే దాంట్లో దొరుకుతుంది మేము చెప్పేటప్పుడు మా యొక్క వీడియో మీదాకా రావడానికి మా ఛానల్ వాళ్ళు ఏవైనా తమ్నైల్స్ వేయొచ్చు అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని బాధపరిచేటువంటిది కాదు మీరు ఈ వీడియో చూడాలనేది మా యొక్క ఉద్దేశం ఈ వీడియోకి స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ ఏవైనా యాడ్స్ వేస్తే కూడా స్వతహాగా మాకు సంబంధం ఉండదు ఎందుకంటే మేము పూర్తిగా జాతక విశ్లేషకులము మాత్రమే పాపం ఈ వీడియో తీయడానికి అయ్యేటువంటి ఖర్చు కోసం వాళ్ళు ఏవైనా సరే యాడ్స్ తీసుకుంటారు దానికి అర్చకులకి లేదా మాకు ఈ చెప్పేటువంటి జ్యోతిష్యులకి సంబంధం లేదు చాలామంది వ్యక్తిగతంగా దూషిస్తున్నారు ఫోన్ చేసి అన్యదా భావించరాదు మీరు మమ్మల్ని తిట్టినా మా తప్పు లేనప్పుడు తిడితే అది మీకే వస్తుంది వీలైనంత వరకు నలుగురు బాగుండాలి అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఉంటాను కాబట్టి ఇవాళ రేపు కరుంగలి మాల ట్రెండ్ అయిపోయిందండి జ్వాలాముఖి మాల అనేటువంటి మాలలు వస్తున్నాయి ఈ మాల గురించి చెప్తారా అని అడుగుతూ ఉన్నారు జ్వాలాముఖి మాల అంటే మనకి లావా వచ్చినప్పుడు అది పొంగి రాళ్ళపై పడి చల్లారిన తర్వాత ఆ రాళ్ళన్నీ కూడా నల్లగా బొక్కలు పడిపోయిన రాళ్ళలాగా తయారవుతాయి అలాంటి జ్వాలాముఖి మాలలు మన దగ్గర కూడా ఉన్నాయి ప్రత్యేకంగా బెంగళూరు నుంచి తమిళనాడు నుంచి ఈ యొక్క మాలలు తెప్పిస్తున్నాం ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు ఇవి పూర్తిగా కేవలం మన ఛానల్ వాళ్ళకు మాత్రమే వెయ్యి నూట పదహారులకు ఇస్తున్నాం ఏమిటి తేడా కరుంగలి మాలకి జ్వాలాముఖి మాలకి అని అడుగుతూ ఉన్నారు కరుంగలి మాల నియమాలుంటాయి అది వేసుకొని పడుకోకూడదు అది వేసుకొని మైథునం చేయొద్దు మైథునం అంటే భార్యాభర్తలు కలవద్దు అది వేసుకొని మాంసం తినొద్దు అది వేసుకొని మందు తాగొద్దు అది వేసుకొని మలమూత్ర విసర్జన చేయొద్దు అని ఈ యొక్క జ్వాలాముఖి మాలకు అలాంటి నియమాలు లేవు కేవలం మలమూత్ర విసర్జన చేయొద్దు అంతే తప్ప ఎప్పుడు వేసుకోవచ్చు అది ఎందుకు అంటే ఎవరైనా బాణామతి చేశారు ఎవరైనా చెల్లంగి లాంటివి చేశారు ఎవరైనా చెదురుబాటు చేశారు ఎవరైనా సరే చాతబడి చేశారు ఎవరైనా గాలి ధూళి ఉంటే అలాంటివి ఏవైనా సరే వస్తున్నాయి ఎవరైనా పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరంగా ఉన్నటువంటివి ఏవైనా చేసి ఉన్నారు ఇలాంటివి పోవాలి అంటే ఈ యొక్క జ్వాలాముఖి మాల సహాయపడుతుంది మేము చెప్పేటువంటి జ్యోతిష్యపరమైనటువంటివన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము ఎవ్వరికీ కూడా పర్సనల్గా ఉచ్చి మీకు ఇదే జరుగుతుంది అని చెప్పం అలా మీకు మీ పర్సనల్ జాతకంలో మీకు ఏమేమి కావాలనుకున్నా సరే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని మూడు గంటలు కష్టపడి మీకు అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం అందిస్తాం ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనా భవంతు స్వస్తి